Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని కుటుంబమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడిన వాక్యం నిన్న చదువుకున్న వాక్యంలోనే ఆ మాట చదువుకుని ఇంకా కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. దిగిరండి ప్రభువా, చదవబడిన విషయాలు ఇంకా నిన్నటి దినాన కొన్ని నేర్పించారు, ఇంకా కొన్ని నేర్పించమని ప్రార్థిస్తూ నీ దాసుని అభిషేకించి నీ స్వరం వినిపించండి. నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ స్వరం వినిపించి నీ నామాన్ని తెచ్చుకో. సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని దయగలిగిన స్తోత్రం వచ్చిన మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియా దైవజనమా, దేవుని పిల్లలారా, నిన్నటి దినాన మనము కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాం. నిన్నటి దినాన కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే Yesukreesthu ప్రభువారు చెప్పినటువంటి ఆ మాటలను మనము చదువుకొని ఆ మాటలను కూడా కొన్ని విషయాలు మనము ధ్యానం చేశాము. అది ఎక్కడా? మత్తయి శుభవార్త 6వ అధ్యాయంలో మనము చదువుకున్నటువంటి లేఖన భాగము. 6వ అధ్యాయంలో యేసుప్రభు వారు మత్తయి సువార్తలో ఏం చెప్పారు అంటే, యేసుప్రభు వారు కూడా మీరు చింతపడకండి అని యేసుప్రభు వారు చెప్పారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం నుండి కొన్ని విషయాలు మనము ధ్యానం చేశాము. మరొకసారి వాటిని చదువుదాం. అందువలన 25వ వచనం చదువుతున్నాను. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని మీ ప్రాణములను గూర్చియు, ఏమి ధరించుకుందుము అని మీ దేహములను గూర్చియు చింతపడకుడి.
ఆహారము కంటే ప్రాణము, వస్త్రముల కంటే దేహము గొప్పవి కావా, గొప్పవి కావా అని చెప్తూ ఎందుకు ఈ మాటలు చెబుతున్నారు అంటే, ఉదయం లేస్తే ఎటువంటి రుచికరమైన భోజనాలు తినాలి, ఏ హోటల్కి వెళ్తే మంచి భోజనాలు ఉంటాయి, లేదంటే ఇంటిలో ఈరోజు ఏమి కూరలు వండుకుంటే బాగుంటాయి, ఎటువంటి ఫుడ్ను తయారు చేసుకోవాలి అనే దాని మీద మానవుని యొక్క మతి తిస్కము, మనసు, మానవుని యొక్క మనసు వాటి మీద ఆధారపడుతుంటుంది. ఏమండి, వాటి మీద ఆధారపడుతుంటుంది. మానవుని యొక్క మనసు ఆలోచిస్తూ ఉంటుంటుంది, ఏమి తిందము ఏమి త్రాగుదమని. రెండోది ఏంటంట, ఎటువంటి బట్టలు కట్టుకుందాము, ఏ బట్టలు కట్టుకుంటే బాగుంటాయి, మనకి ఏ బట్టలు అయితే మనలను ఎలివేట్ చేస్తాయి, ఏ బట్టలు అయితే మనల్ని హైలైట్ చేస్తాయి అనే దాని మీద మనసు పెడతారు. బట్టలు శుభ్రంగా తగుమాత్రం ఉండటం తప్పులేదు, కానీ వాటికే వేల రూపాయలు వెల చెల్లించి, వేల రూపాయలు వెల చెల్లించి దాని ద్వారాగే మనుషునికి విలువ వస్తుంది అనుకోవడము తప్పు అని యేసుప్రభు అంటున్నాడు. బ్రతకటానికి ఆహారం తినటం తప్పు లేదు, కానీ ఎందుకంటే ఆహారం తినాలని దేవుడే ఇచ్చాడు. మంచి పదార్థములు తినండి అని దేవుడు ఇచ్చాడు. మంచి పదార్థములు ఏది తినొచ్చో ఏది తినకూడదో దేవుడిచ్చాడు. దేవుడిచ్చినటువంటి ఆహారం తినటం తప్పు కాదు, కానీ మరి అంతకు మించి ఆర్థిక వనరులు లేకపోయినా అప్పులు చేసైనా సరే ఏదో ఆహారం తినాలని అప్పులు చేసి తినే మనసు చాలా మందిలో ఇమిడి ఉన్నది. ఆ విషయాన్ని గమనించినటువంటి Yesukreesthu ప్రభువారు ఆయన శిష్యుల్లో కానీ, ఆయన శిష్యులతో ప్రయాణం చేస్తున్నటువంటి విశ్వాసులతో కానీ ఆయన చెబుతున్న మాట, ఆయన విషయాలు గమనించి ఆయన చెబుతున్నటువంటి ఆ మాట ఏమిటి అంటే, ఏం చెబుతున్నాడు ఆయన అంటే, దేహము కంటే, ప్రాణము కంటే, ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అన్నాడు. ఆహారం కంటే ప్రాణం గొప్పది, వస్త్రం కంటే దేహం గొప్పది. దేవుడు నీకు ఆ దేహం ఇచ్చాడు. దేవుడిచ్చిన దేహముతో దేవుని కనపరచాలి. ఏమండి, వాటినే నువ్వు ఎంతసేపు చూస్తున్నా కానీ నీ అంతరంగ పురుషుడు Yesukreesthu మీద ఆధారపడాలని చూడటలేదు. నీ అంతరంగ పురుషుడు దినదినము ఆత్మలో అభివృద్ధి పొందాలని చూడట్లేదు. పౌలంటాడు, నా బాహ్య పురుషుడు కృషించినను నా అంతరంగ పురుషుడు దినదినము దినదినము నూతన పరచబడుతున్నాడు అంటాడు పౌలు భక్తుడు. హల్లెలూయా. అంటే ఎందుకు అంటే దేవుడు లేకుండా ఏమి లేదు, యేసు లేకుండా ఏమి లేదు, యేసు లేకుంటే మన బ్రతుకు శూన్యం అని పౌలు భక్తుడు గ్రహించాడు. దైవజనాంగమా, ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఎవరైతే యేసు మీద ఆధారపడతారో బ్రతకటానికి తింటారు, ప్రజల్లో కాస్త శుభ్రం కనిపించడానికి వస్త్రధారణ చేసుకుంటారు. అంతకు మించి ఆ వస్త్రధారణకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వరు. ఎందుకంటే ఆహారం కంటే ప్రాణం ముఖ్యం, వస్త్రం కంటే దేహం ముఖ్యం. వీటి రెండింటిని దేవునికి ఇష్టపూర్వకమైనదిగా, ప్రీతికరమైనదిగా ఉంచవలసిన బాధ్యత భక్తులది, దైవభక్తులది, దేవుని పిల్లలది, దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి పిల్లలది అంటూ ఇంకా కొన్ని చెబుతున్నాడు యేసుప్రభు వారు. ఏం చెబుతున్నారంటే యేసుప్రభు వారు అక్కడ కింద చూస్తే, ఆకాశ పక్షులను చూడుడి, అవి ఇత్తవు కోయవు, కొట్టల్లో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిను పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? అబ్బా, యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆకాశ పక్షులు, భూమి మీద తిరుగుతున్నటువంటి జంతువులు అవన్నీ పోషింపబడుతున్నాయి. వాటిని దేవుడే పోషిస్తున్నాడు, దేవుడే వాటికన్నిటికీ ఆహారం ఇస్తున్నాడు. మీరు వాటి వంటి వారు కాదు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. శ్రేష్ఠులని కూడా వదిలిపెట్టలేదు, హైలైట్ చేస్తూ మాట్లాడుతున్నాడు యేసయ్య. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు భూమి మీద ఉన్న మానవ జాతి, భూమి మీద పెరుగుతున్నటువంటి జంతువులు, జంతు జాతి ఉంది. ఆ జంతు జాతిని కూడా దేవుడు పోషిస్తున్నాడు. అయితే వాటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడంటే మనుషుడికి, మానవునికి ఇచ్చాడు. ఆ మానవుల్లో మరొక కేటగిరీ ఎవరంటే యేసు రక్తములో కడగబడినటువంటి దైవ పిల్లలకు, దేవుని పిల్లలకు మీరు నా సొత్తు, వెలబెట్టి కొన్నాను అని లేఖనము సాక్ష్యమిచ్చి చెబుతున్నటువంటి దైవ పిల్లలను ప్రోత్సహిస్తూ హెచ్చిస్తూ మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్య బృందముతో పలుకుతున్నటువంటి మాటలు. దైవజనమా, దైవజనమా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడును చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలడా? మీలో ఎవడైనను చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలడా? వస్త్రములను గూర్చి మీరు చింతపడనేలా? అడవి పువ్వులు ఎలాగా నెదుగుచున్నవో ఆలోచించండి. అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నాయో ఆలోచించండి, ఆలోచించండి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవముతో కూడినటువంటి సొలొమోను సైతము వీటిల్లో నొకదానినైనను అలంకరించబడలేదు. అంటే సొలొమోను ఏం చేసుకొచ్చాడంటే, సొలొమోను దగ్గర డబ్బు ఉంది, జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ వీటిలాగా అలంకరించుకోవటానికి సొలొమోను జ్ఞానికైనా అటువంటి అవకాశం లేదు. దేవుడు అలాగా ఆ పువ్వులను అలాగ పుట్టించి, ఆ దేవుడు వాటిని అలాగ మొలిపించి అంత సుందరమైనటువంటి విధానంలో ఆ పువ్వులను కూడా దేవుడే పుట్టిస్తున్నాడు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. హల్లెలూయా. అయినను తన వైభవముతో కూడినటువంటి సొలొమోను సైతము వీటిల్లో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగా అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములను ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతపడకుడి. అన్యజనులు వీటిని వీటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట ఎదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గూర్చి చింతపడకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికే చాలును, ఏనాటి కీడు ఆనాటికే చాలును అని యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు తన శిష్య బృందానికి, తనతో ప్రయాణం చేస్తున్న వారికి ప్రభు నేర్పించాడు. ఎందుకో తెలుసా? ఈరోజు మనకు బోధపడటానికి, ఈరోజు మనకి వాక్యం కావటానికి, ఈ వాక్యం ద్వారా మనం బ్రతకటానికి, ఈ వాక్యం ద్వారా మనం జీవించటానికి. దైవజనాంగమా, ఈ విషయం మర్చిపోకుండా ఏమండి, పౌలు భక్తుడి విషయాలే అక్కడ బోధిస్తున్న విషయాలు. ఇంకా కొన్ని విషయాలు రేపు మనం ధ్యానం చేద్దాము. చూడండి, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అంటూ అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. మర్చిపోవద్దు, లేఖనాన్ని గుర్తుపెట్టుకోండి, హృదయంలో భద్రపరచుకోండి, ధ్యానం చేయండి వాక్యాన్ని మరొకసారి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని మీ పిల్లలను దీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, నీ పిల్లలను ఆశీర్వదించండి, విన్న వాక్యము ఫలింపచేయండి ప్రభువా. దినదీవెన దిన రక్షణ దయచేయండి, మీ కృపలో భద్రపరిచి అయా నీ బిడ్డలను నీ కొరకు జీవింపచేసి సాక్షులుగా ఉంచమని, వారి ప్రతి అవసరత మీ నామములో తీర్చబడును గాక ప్రార్థిస్తున్నాను. మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మా కొరకు ప్రార్థించండి, మీ కొరకు మేము ప్రార్థిస్తూ వస్తున్నాము. అన్ని విషయాల్లో దేవుని కనికరము, కృపా కాపుదల మీకు అనుగ్రహించబడును గాక. ఆమేన్.